ఏదన్నా హెల్దీ స్నాక్ చేయాలన్నప్పుడు చాలా హెల్తీగా మనము ఇంట్లో ఉండే పెసర్లతో చేసి పెట్టచ్చండి. టేస్ట్ అయితే అమోఘంగా ఉంటాయి. అలాగే రెండు రోజులు పట్టుకుని నిలువ ఉంచుకోవచ్చండి, అస్సలు పాడవవు, అంత బాగుంటుంది టేస్ట్ కూడా రెండు రోజులు నిలువ ఉంచినా కూడా అండి. ముందుగా ఎలా చేయాలో చూద్దాం. నేనైతే ఒక కప్పు పెసర్లు తీసుకున్నానండి. మినిమం అంటే ఒక నాలుగైదు గంటల సేపు నానబెట్టుకోవాలండి. బాగా చక్కగా నానిపోవాలి. బాగా నానిపోయిన తర్వాత మనం ఒకసారి నీళ్ళు వేసుకొని కడిగేసుకొని వంపుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకోవాలి. నీళ్ళు వంపేసుకొని పప్పు ఎంత చక్కగా నానితే టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. ఇందులో కారం తగినన్ని పచ్చిమిరపకాయలు అలాగే ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. కొద్దిగా అల్లం ముక్క వేసుకోవాలి. ఒక రెండు మూడు వెల్లుల్లి వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని జస్ట్ కచ్చాపచ్చా మిక్సీ పట్టుకోవాలండి. ఆపుతూ ఆన్ చేస్తూ మిక్సీ పట్టుకోండి, సరిపోతుంది. చూడండి, పప్పు అనేది కాస్త ఇలా కనిపించేటట్లు ఉండాలి. ఇప్పుడు బౌల్లోకి తీసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఒక టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకోవాలండి. మీకు శనగపిండి ఇష్టం లేకపోతే మీరు బియ్యం పిండి కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. శనగపిండి కానీ లేకపోతే బియ్య పిండి కానీ వేస్తే ఇంకా చాలా టేస్టీగా ఉంటాయండి, క్రిస్పీగా కూడా వస్తాయి. కొద్దిగా ముద్ద అనేది తీసుకోవాలండి. బాగా కలిపిన తర్వాత ఇలా చేతిలో వేసుకొని బాగా పల్చగా ఒత్తుకోవాలండి, మరి ఎక్కువ మందం కాకుండా. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ ఎక్కువ ఓవర్ హీట్ ఉండకూడదండి, మీడియం హీట్ ఉండాలి. అలాగే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇట్లా వడల్లాగా వేసుకోవాలండి. బాగా పల్చగా వేసుకున్నారంటే చాలా క్రిస్పీగా వస్తాయి. మీకు కాస్త లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా కావాలన్నట్లయితే కాస్త మందంగా వేసుకోండి. నేనైతే బాగా క్రిస్పీగా ఉండాలన్నట్లు బాగా పల్చగా వేస్తున్నానండి. ఇలా పల్చగా వేయడం వల్ల మనకు మూడు రోజులు కూడా నిలువ ఉంటాయండి, అస్సలు పాడయ్యే ఛాన్సే ఉండదండి. చూడండి, మంచి కలర్ వచ్చేసాయి. ఇప్పుడు తీసేసుకుందాము. ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుంటుందండి. వీటిని స్నాక్గా చేసుకోవచ్చు, అలాగే పండుగలప్పుడు కూడా చేసుకోవచ్చు అండి. ఉదయం పూట కూడా మనం బ్రేక్ఫాస్ట్ కూడా తీసుకోవచ్చు అండి. అంత కమ్మగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిదండి. చూడండి, చాలా క్రిస్పీగా ఉన్నాయి, అస్సలు ఆయిల్ పీల్చుకోలేదు, చాలా డ్రైగా ఉంది చూసారా. చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయి. నేను కట్ చేసి చూపిస్తూ చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, లోపల సాఫ్ట్గా లైట్గా సాఫ్ట్గా ఉన్నాయి, చాలా క్రిస్పీగా ఉన్నాయి. నచ్చాయి కదా, వెంటనే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.